గుంటూరు జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేట్ ఐటీఐలో ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మూడవ విడత కూడా ఐటీఐలలో ప్రవేశం కొరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని 26వ తేదీ వరకు కల్పించినట్లు tenali ఐటీఐ ప్రిన్సిపాల్ రావిచిన్న వెంకటేశ్వర్లు తెలిపారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు iti.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. tenaliలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలోనూ అలాగే జిల్లా స్థాయి ఐటీఐ నందు మూడవ విడత ప్రవేశం కొరకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని tenali ఐటీఐ ప్రిన్సిపల్ రావి చిన్న వెంకటేశ్వర్లు తెలిపారు. ఐటీఐ వెబ్సైట్ ద్వారా దరఖాస్తులను నమోదు చేసుకోవాలని 29వ తేదీ ఉదయం 10 గంటలకు కౌన్సిలింగ్ జరుగుతుందని చెప్పారు. కౌన్సిలింగ్కు వచ్చేవారు తమ సర్టిఫికేట్లని ముందుగానే వెరిఫికేషన్ చేయించుకోవాలని తెలిపారు. tenali ఐటీఐలోను ప్రైవేట్ ఐటీఐలో 30వ తేదీ ఉదయం 10 గంటలకు కౌన్సిలింగ్ జరుగుతుందని, అభ్యర్థులు ఈ కౌన్సిలింగ్కి హాజరు కావాల్సి ఉంటుందని ఆయన చెప్పారు. 10వ తరగతి ఉత్తీర్ణత పొందిన అభ్యర్థులు దరఖాస్తు చేయాలని ప్రిన్సిపాల్ తెలియజేశారు. అభ్యర్థులు ఏ ఐటీఐ నందు చేరదలుచుకుంటున్నారో అదే ఐటీఐ నందు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపాల్ రావిచిన్న వెంకటేశ్వర్లు తెలియజేశారు.
గుంటూరు జిల్లా నందు గవర్నమెంట్ ఐటీఐ మరియు ప్రైవేట్ ఐటీఐలు అడ్మిషన్స్ 2025-26లో ఫస్ట్ ఫేజ్ ఆల్రెడీ అయిపోయినది. అదేవిధంగా రెండో ఫేజ్ కూడా కంప్లీట్ అయినది. దానిలో రిమైనింగ్ ఏదైతే మిగిలి ఉన్న సీట్లు ఏదైతే ఉందో ఇప్పుడు థర్డ్ ఫేజ్కి వెబ్సైట్ పోర్టల్ అనేది ఆన్ చేయడం జరిగినది. ఆ వెబ్సైట్ iti.nic.in వెబ్సైట్లో మీరు అప్లికేషన్ అనేది 26వ తారీఖు ఈవినింగ్ 5 లోపు సబ్మిట్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ అనేది 27వ తారీఖు వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఎక్కడ ఏ ఐటీఐలో అయితే మీరు అప్లై చేస్తున్నారో, గవర్నమెంట్ కాలేజీలో అయితే గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపాల్స్ దగ్గర కానీ లేదా కాలేజీ యొక్క మేనేజ్మెంట్ దగ్గర కానీ వచ్చి చేయించుకోవాలి. అదేవిధంగా ప్రైవేట్ కాలేజీని కూడా ఆ కాలేజీకి మీరు కనుక పెట్టుకున్నట్టయితే ఆ కాలేజీ యొక్క మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మీరు అప్లికేషన్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఏ ఒరిజినల్ సర్టిఫికేట్లు ఆ రోజు తీసుకుని వెళ్ళి వెరిఫై చేసుకోవాల్సి వచ్చింది. అందులో వీటిలో కూడా ప్రైవేట్ కాలేజీల్లో అయితే ఎలక్ట్రికల్, ఫిట్టరు, అదేవిధంగా వెల్డరు, ట్రేడులు, సివిల్లో ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా మెకానికల్ గవర్నమెంట్ వాటిల్లో అయితే వెల్డింగు అండ్ సివిలు, అట్లాగే మోటార్ మెకానిక్ వాటిలో కొన్ని ఖాళీలు ఉన్నాయి. వాటిలో కనుక వెరైటీ కనుక అయినట్టయితే ఈ అడ్మిషన్ జరిగే డేస్ కనుక మళ్ళీ వెరిఫై చేసుకుంటాం. దాంట్లో ఎవరన్నా ఒకటి రెండు షార్ట్ ఫాల్స్ ఏమైనా ఉంటే కనుక దాన్ని కూడా ఫిలప్ చేసుకోవడానికి ఈ అడ్మిషన్లో మీరు అప్లై కనుక చేసుకున్నారు.